పక్కా ఒప్పుకున్నారు. సరే, మరి నేను ఈ ఫ్లవర్స్ ఇస్తున్నాను, చక్కగా తీసుకుని మీకు డ్రెస్ సపోర్ట్ చేస్తే ఒక లెగ్ బెండ్ చేసి ఓ నా పెళ్ళామా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని మా అందరికీ వినపడేలాగా గట్టిగా చెప్పాలి. ఓకేనా సార్? డైలాగు మీరు ఏమైనా డైలాగ్ మార్చుకుంటారా? ఓకేనా?
ఆప్షన్స్ ఉన్నాయి ఏమన్నా?
ఆప్షన్స్ ఓకే, మీ ఇష్టం. మీకు మనసులో ఏమనిపిస్తే ఆ ప్రేమ మొత్తం మా అందరికీ వినిపించేలాగా మైక్లో మీకు డ్రెస్ సపోర్ట్ చేస్తే ఒక లెగ్ బెండ్ చేసి మేడంకి ఫ్లవర్ ఇస్తూ మైక్లో మాకు వినపడేలా చెప్పాలి. వినపడకపోతే వాళ్ళు ఓకే అనేంత వరకు చెప్పిస్తూ ఉంటారు, తర్వాత నన్ను ఏమనొద్దు. Okay ready? దూరంగానా సార్? ప్రపోజ్ చేసేది ఆవిడకే పాపం, ఆవిడ దూరంగా వెళ్ళిపోతే నాకు ఇస్తాడు ఆయన ఆ flowers. Okay sir, ready? Okay, photographers brothers రెడీగా ఉన్నారు.
Achu, I love you.
Super. ఆహా, మరి పెసుగం రమేష్ గారు కూడా ఒక డైలాగ్ చెప్పారు. సార్ రమేష్ గారు ఏమవుతారు ఇంతకీ? తాతయ్య గారా? ఇంత చిన్న వయసులోనే ఇంత పెద్ద మనవడికి మీరు తాతయ్య అయిపోయారు. తొందరలో ముని మనవడో ముని మనవరాలు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సార్ చెప్పిన డైలాగ్ మళ్ళీ చెప్తారా పాపం రమేష్ గారి కోసం, ఆయన కోరిక. ఓకే సూపర్, మీరు మైక్లో చెప్పేసేయండి.
ఓ పెళ్ళామా, జీవితాంతం నేను ప్రేమిస్తూనే ఉంటా.
ఆహా, మరి ఇంత చక్కగా చెప్పినటువంటి మనోజ్ గారికి స్పెషల్ thanks చెప్పుకుంటూ అర్చన గారి తరపున మేడం ఆ ఫ్లవర్స్ మీరు పదిలంగా అదే దాచుకుని ఫ్రేమ్ కట్టించుకుంటారేమో మాకైతే తెలియదు, మీరు లైఫ్ లాంగ్ ఉంచుకోవాలి. చైతు మేడంకి ఫ్లవర్స్ ఇవి. మరి చక్కగా మనోజ్ గారితో ప్రపోజ్ చేయించుకుని ఆయన మనసులో ఉన్నది మొత్తం చెప్పించేసుకున్నారు. ఒకసారి మైక్ తీసుకోండి. మీరు కొత్త పెళ్లి కూతురైనా ఇవాళ మా అందరి ముందు కొంచెం సిగ్గు పక్కన పెట్టేసి మా కోసం మనోజ్ గారు ఉన్న ప్రేమ చెప్పాలి. మేడం ఇంతకీ సార్ ఎవరు? మీ ఆయన గారు. మరి తెలంగాణలో ఏమంటాం ఆయన్ని? ఆహా, ఎవరైనా హింట్ కావాలేమో క్వశ్చన్ పేపర్ లీక్ చేస్తారేమో అనుకుంటే యాక్చువల్గా ఈవిడే 100 మార్క్స్తో పాస్ అయిపోయారు. గట్టిగా ఒకసారి మైక్లో ఏమవుతారు మనోజ్ గారు?
నా మొగుడు.
మేడం మీ మొగుడు పేరు చెప్పాలి. ఎలాగ ఇప్పుడు మన ముందు ఆహా మనోజ్ గారు అంటారు, రేపొద్దున ఏయ్ మనోజ్ టీ ఏది కాఫీ ఏది అంటారు. ఓకే మేబీ అలా చెయ్యరేమో, మంచి అర్చన అనుకుంటా. అర్చన గారు సార్ ఎవరు?
మా ఆయన. నా మొగుడు.
మీ మొగుడు గారి పేరు? ఎందుకు మన ఆచారం ప్రకారం ఇప్పుడు చెప్పకూడదా? ఆమె చెప్పాలి మరి అదే కదా మేడం.
మను.
మను. ఆహా, ప్రేమగా ఆవిడ మను అని పిలుచుకుంటున్నారండి.